Hi friends, good morning. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈరోజు vlog వచ్చేసి ఆల్రెడీ టైటిల్ చూసారు కదా. సో సడన్ జర్నీ అనమాట. అది కూడా ఎక్కడికి వెళ్తున్నాము అదంతా కూడా నేను నిన్న ఒక మినీ vlog పెట్టేటప్పుడు చాలామందికి గెస్ చేయండి కామెంట్ సెక్షన్లో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేసెస్ అయితే చెప్పారు. సో ఈరోజు నేను ఎక్కడికి travel చేశాము అన్నది మీకైతే నేను డెఫినెట్లీ షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేసేయండి. అండ్ ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ మాకు ఫ్లైట్ వచ్చేసి vizag నుంచి మార్నింగ్ కరెక్ట్గా 8 o'clock అనమాట ఫ్లైట్. సో మేము ఇక్కడ 7 o'clockకి బయలుదేరిపోయాము. 7ఏనా? సారీ, 6:30కి మేము ఇక్కడ ఇంటి దగ్గర నుంచి బయలుదేరామన్నమాట. సో ఇక్కడ నేను వేసుకున్న అవుట్ఫిట్ వచ్చేసి ఇది మ్యాక్స్లో తీసుకున్నాం కదా, సిఎంఆర్ సెంటర్లో. నేను ఒక 2 కుర్తీస్, సో అందులో ఒక kurti వేసుకున్నాను, చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అండ్ ఫైనల్లీ మేమైతే airport కి రీచ్ అయిపోయామన్నమాట. సో అట్లీస్ట్ ఒక 1 అవర్ ముందైనా ఉండాలి కదా అని చెప్పి మేము ఇంటి దగ్గర మార్నింగ్ 6 o'clockకి 6:30కి స్టార్ట్ అయ్యాము. దారిలోనే ఇంకా టిఫిన్ కూడా కొనేసుకున్నాం అనమాట. నేను శ్రీధర్ ఈరోజు అయితే బయలుదేరుతున్నాము. ఇది ఎప్పుడంటే ఫ్రైడే, ఎస్ ఫ్రైడే బయలుదేరుతున్నాము. థర్స్డే పిల్లలకి హాలిడే కదా, మొహరం హాలిడే ఇచ్చారు కదా. సో అప్పుడు పిల్లల్ని మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి మేము నెక్స్ట్ ఫ్రైడేకి బుక్ చేసుకున్నాం అనమాట. So Friday, Saturday and Sunday total 3 days అనమాట. సో ఎక్కడెక్కడికి వెళ్ళాము, అసలు ఎందుకు వెళ్ళాము, ఇదంతా మీకైతే నేను షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడ మన vizag airport అండ్ ఆల్సో ఆ రోజు vizag లో ఇంకా వర్షాలు స్టార్ట్ అయ్యాయి కంటిన్యూస్గా 3 days full heavy rains కదా. పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చేసారు స్కూల్స్. బై లక్ ఏంటంటే మేము వెళ్తున్నప్పుడు ఫ్లైట్కి vizag అప్పటికి వర్షం లేదనమాట. సో ఇక్కడైతే మేము అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా లోపలైతే వచ్చేసాము. ఇంకా మూవీస్ అయితే డౌన్లోడ్ చేసేసుకున్నాం అనమాట. ఎక్కడికైనా travelకి వెళ్తున్నామంటే ఫ్లైట్లో ఆ 1.5 hour 2 hours ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా మూవీస్ చూస్తే టైంపాస్ అయిపోతుంది కదా అని చెప్పి మేము ఏం చేస్తామంటే మూవీస్ అవి నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్లు ఇవన్నీ అకౌంట్స్ ఉంటాయి కదా, సో మొత్తం మూవీస్ అన్నీ డౌన్లోడ్ చేసేసుకున్నాము. సో ఇంకా టేక్ ఆఫ్ టైమ్, క్లౌడ్స్ చూస్తున్నారా ఎంత బాగుందంటే వ్యూ మాత్రం అదిరిపోయిందనమాట. అంటే లైక్ వర్షాలు ఒకటి పడుతున్నాయి, భయమేసింది. అంటే అమ్మో, అంటే మనం బుక్ చేసుకునేది ఒక 1 month ముందే బుక్ చేసుకుంటాం కదా. సో వర్షాలు పడుతున్నాయి, ఫ్లైట్ డిలే అవుతాయా, క్యాన్సిల్ అవుతాయా, ఏంటి ఉన్న 3 days కదా మనకున్న టైము, ఏంటి అసలు అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాము. బట్ బై గాడ్స్ గ్రేస్ ఎక్కడా కూడా మాకు డిలే అవ్వడం కానీ క్యాన్సిల్ అవ్వడం కానీ అయితే జరగలేదన్నమాట. సో హోప్ మేము వెళ్ళిన వర్క్ అయితే ఏంటంటే నాకు వీడియోస్ shoot కి అయితే నేను వెళ్ళాను. సో ఎక్కడెక్కడికి ఏ ప్లేసెస్కి వెళ్ళానో కూడా నేను మీకు చెప్తాను. ఈ లోపు ఒకవేళ ఎవరైనా కామెంట్ చేయండి, నేను కరెక్టా కాదనేది మీకు డెఫినెట్లీ చెప్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, ఓకేనా? చూస్తూ ఉండండి. సో కొత్త స్టాక్ కూడా అప్డేట్ చాలామంది అడుగుతున్నారు. న్యూ స్టాక్ అయితే వరలక్ష్మి వ్రతానికి లైక్ శ్రావణ మాసానికి కొత్త స్టాక్ అయితే మేము ఆర్డర్ పెట్టేశాము. ఇంకా అవన్నీ వస్తే వాటిని మొత్తం అంతా కూడా నేను డెఫినెట్లీ మీకు షేర్ చేస్తాను. youtube లో వాళ్ళకి వీడియో పెడతాను, షార్ట్స్ పోస్ట్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్ మధుస్ కలెక్షన్ పేజ్లో ఉంటుంది. సో ఫైనల్లీ మేము vizag to hyderabad అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ hyderabad airport లో ఇంకా మంచిగా బయట క్లైమేట్ కూల్గా ఉంది. అండ్ hyderabad లో కూడా వర్షాలు పడుతున్నాయి కదా, vizag లో పడలేదు కానీ మేము వచ్చేటప్పుడు దిగినప్పుడు మాత్రం hyderabad లో వర్షాలు పడుతున్నాయి. సో ఇక్కడ మంచిగా వేడి వేడిగా <laughs> కాఫీ తాగుదాము అని చెప్పి స్టార్ బక్స్కి వెళ్ళామన్నమాట. vizag లోనే స్టార్ బక్స్ ఉంది. ఇప్పటికొచ్చి అసలు వెళ్ళలేదు మేము. వెళ్దాం వెళ్దాం అనుకుంటే అలా పోస్ట్ పోన్ చేసేస్తున్నాము. సరే ఎలాగో ఇంకా టైం ఉంది కదా నెక్స్ట్ ఫ్లైట్కి మాకని చెప్పి ఇంకా శ్రీధర్ కన్నాను, శ్రీధర్ hyderabad లో అయినా మనం స్టార్ బక్స్ ట్రై చేద్దాము అని చెప్పి ఫస్ట్ టైం అనమాట స్టార్ బక్స్ ట్రై చేయడం. నిజంగా అంటే ఉన్నది చెప్పుకోవడం తప్పులేదు కదా. So first experience. So ఇక్కడ మేమైతే కాఫీ ఆర్డర్ చేసుకున్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే వేడి వేడిగా నాకు అనిపించింది చెప్తున్నాను. అంటే ఇందులో ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ అవి ఉంటాయి, మరి నాకైతే తెలీదు. మీలో ఎవరైనా స్టార్ బక్స్ లవర్స్ ఉన్నారా? ఒకవేళ ఏది బాగుంటుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తే డెఫినెట్లీ నేను కూడా అది టేస్ట్ చేస్తాను అనమాట. సో ఇక్కడ నాకు ఇది పేరు కూడా గుర్తులేదు నేను ఏం తీసుకున్నాను అనేది, శ్రీధరే తీసుకున్నారనమాట. సో చాలా బాగుంది టేస్ట్, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనుకోండి. సో ఇక్కడ ఎలాగో మాకు ఇంకా నెక్స్ట్ ఫ్లైట్కి టైం ఉంది కదా. ఇప్పుడు మేము వచ్చేసి hyderabad నుంచి surat వెళ్తున్నాం అనమాట. సో surat కి నెక్స్ట్ ఫ్లైట్ డైరెక్ట్గా vizag నుంచి surat డైరెక్ట్ ఫ్లైట్స్ లేవన్నమాట, కనెక్టింగ్ ఫ్లైట్స్. సో అందుకని చెప్పేసి Vizag to Hyderabad, Hyderabad to Surat అనమాట. సో మేము 8కి ఫ్లైట్ కదా vizag లోని, అండ్ నెక్స్ట్ వచ్చేసి hyderabad లో దిగేసరికి 10:30 అలా అయింది. మళ్ళీ మా నెక్స్ట్ ఫ్లైట్ hyderabad to Surat 12:30కి ఎంతకో. మేము ఇంకా airport లో surat airport లోకి వచ్చేసరికి ఆల్మోస్ట్ 1:30 అలా అయిపోయిందనమాట. సో ఇంక ఇక్కడ surat airport కి వచ్చేసాము. వచ్చిన తర్వాత మేము క్యాబ్ బుక్ చేసుకుంటున్నాం అనమాట. లైక్ ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఫస్ట్ అయితే రూమ్కి అయితే ఇంకా వెళ్ళలేదు, డైరెక్ట్గా ఇంకా shoot కే వెళ్ళిపోదాం స్పాట్కి డైరెక్ట్గా. మొత్తం షూట్స్ కంప్లీట్ అయ్యాక అప్పుడు మేము ఇంకా రూమ్కి వెళ్ళొచ్చులే అని చెప్పి. సో ఇది surat airport. చాలా బాగా డెవలప్ చేశారు తెలుసా. మేము లాస్ట్ 4 years నుంచి వస్తున్నాం కదా surat కి. అసలు ఆ airport కన్స్ట్రక్షన్లో ఉంది, ఇప్పుడైతే చాలా మంచిగా చేసేసారు. ఇంటర్నేషనల్ airport అయిపోయింది అనమాట Surat. So welcome to Surat, the cleanest city of India అంట. సో ఇంకా మేము ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకున్నాం. అండ్ surat లో కూడా మంచిగా వర్షాలు పడుతున్నాయి, ఎక్కడ చూసినా వర్షాలే. వెళ్ళిందే రైనీ సీజన్లో కదా. సో మీకు నా వాయిస్ కూడా చేంజ్కి తెలుస్తుంది, జలుబు చేసేసింది మేము అటు నుంచి వచ్చే టైంకి. వాటర్ చేంజ్, ఈ వెదర్కి అన్నిటికీ కూడా ఫుల్గా viral ఫీవర్స్ వచ్చేసాయి అనమాట నాకు, శ్రీధర్కి. ఇంకా cold, headache, body pains, fever, ఇప్పటికి కొంచెం పర్లేదు తగ్గింది. హాట్ వాటరు, తర్వాత ఆవిరి పట్టడాలు ఇవన్నీ చేస్తాం అనమాట. సో, ఇంకా ఇక్కడైతే వర్షాలు పడుతున్నాయి కదా! వర్షం అంటే మేము బయట తిరగడానికి ఏముండదు. shoot పని మీద వెళ్ళడం, వీడియో shoot చేసుకోవడం, మళ్ళీ రూమ్‌కెళ్ళిపోవడం అంతే తప్ప ఇంకా బయట ఎక్కడ తిరగడానికి అయితే మేమేం ప్లాన్ చేసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ చాలా సార్లు ఇప్పటికి మేము surat నేను వెళ్ళడం ఫిఫ్త్ టైమో, సిక్స్త్ టైమో వెళ్ళడం అనమాట. ఇయర్లీ 2 టైమ్స్ కంపల్సరీగా వెళ్తూ ఉంటాం కదా! సో, అందుకని చెప్పేసి అంటే ఇంకా నాకు surat videos అవి చేయడం ఒక 3, 4 కంపెనీస్‌వి చేసేస్తాననమాట ఫ్యాక్టరీస్‌వి. సో, ఇంకిప్పుడు lunch టైమ్ అనమాట. అంటే నేను ఆల్రెడీ ఒకటి కంప్లీట్ చేసేసుకున్నాను. ఒక ఫ్యాక్టరీది కంప్లీట్ చేశాను. టైం చూస్తున్నారు ఎంతవుతుందో చూపిస్తున్నాను మీకు. 3:40 అయింది టైమ్. సో, ఇప్పుడు lunch చేస్తున్నాం అనమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి 2 అయింది. సో, 1.5 అవర్‌లో మొత్తం వీడియో షూట్స్ కంప్లీట్ చేసేసుకుని lunch టైము. సో, lunch వచ్చేసి మంచిగా పంజాబీ థాలీ అనమాట. చాలా టేస్టీగా ఉంటది. బాస్మతి రైస్, నెక్స్ట్ రోటీ, 2 వెజ్ కర్రీస్, తర్వాత ఒక స్వీట్. పప్పు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటది. అదేంటో మనం ఇక్కడ చేసుకుంటే ఆ పప్పు టేస్ట్ రాదు గానీ, అక్కడ వాళ్ళ పప్పు నిజంగా దాల్ అద్దిరిపోద్ది తెలుసా! సో, మంచిగా మజ్జిగ బటర్ మిల్క్ కూడా ఉంటది. పికిల్ ఇస్తారు, సలాడ్ ఇస్తారు. సో, తినేసాము. తినేసి నెక్స్ట్ వీడియోకి మళ్ళీ ఇంకా రెడీ అయిపోతున్నామనమాట. సో, ఇదనమాట. సో, ఇది ఫ్యాక్టరీ. మ్యానుఫ్యాక్చర్స్ అనమాట వీళ్ళు. అక్కడ ప్యాకింగ్స్ అవి అవుతుంటాయి. business చేసే వాళ్ళకి మంచిగా ప్యాకింగ్స్ అవి చేస్తున్నారు. సో, ఈలోపు సరే అని చెప్పేసి నేను కూడా మీకు చిన్న చిన్న క్లిప్స్ అవన్నీ కూడా తీస్తున్నాననమాట. సో, మీకు ఫుల్ వీడియోస్ అయితే నేను ఏమేమి shoot చేసామో అదంతా మీకు వస్తది. ఓకేనా? సో, నెక్స్ట్ ఇంకా హోటల్‌కైతే వచ్చేసాము. ఇది హోటల్ సిటిజన్ అనమాట. రైల్వే స్టేషన్ రోడ్ దగ్గర ఉంటది. surat రైల్వే స్టేషన్ రోడ్ దగ్గర హోటల్ సిటిజన్ అని చెప్పి 24 అవర్స్ చెక్‌ఔట్ అనమాట ఇది. సో, ఇక్కడైతే మేము రూమ్ తీసుకున్నాము. మేమొచ్చేసరికి మొత్తం షూట్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని రూమ్‌కెళ్ళేసరికి కరెక్ట్‌గా 8:00 ఎంతో అవుతున్నట్టుంది. సో, ఫస్ట్ రూమ్‌కెళ్ళి మంచిగా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి, ఆ తర్వాత డిన్నర్‌కి బయటికెళ్దామని చెప్పి అనుకున్నామనమాట. సో, ఇంకా ఈ రోజంతా ఇంకా ఫుల్ జర్నీతోని ఇంకా బిజీ బిజీగా shoot వీటితో ఇంకా అయిపోయింది మొత్తం. సో, ఇక్కడ రూమ్‌కైతే వచ్చేసాం కదా! ఇంకా ఫ్రెష్ అప్ అవుతున్నాం. ఇదనమాట రూము. నేనేం పెద్ద రూమ్ టూర్ అవి ఏం తీయలేదు. రూమ్ కాస్ట్ కూడా మాకు 1200 ఎంతో తీసుకున్నారు. ఏసీయే. బట్ వర్షాలు పడుతున్నాయి కదా! ఇంక ఏసీ అసలు ఆన్ చేయలేదు. ఇక్కడ ఇంకా డిన్నర్ అనమాట. ఇది మేము మా రూమ్‌కి కొంచెం ముందుకి రోడ్డుకి నడుచుకొని వస్తే ఇక్కడ ఒక మంచి రెస్టారెంట్ కనిపించింది. చాలా బాగుంది తెలుసా! యాంబియన్స్ కానీ food కూడా ఆసమ్ ఉంది. నేను పేరు కూడా పెట్టాను కదా! అక్కడ చూపించాను కదా! ఒకవేళ మీరు ఎవరైనా surat ట్రై చేసినప్పుడు ట్రై చేయండి రెస్టారెంట్. వేడి వేడిగా చికెన్ స్వీట్ కార్న్ సూప్. suratలో మనకి నాన్ వెజ్ రెస్టారెంట్స్ చాలా తక్కువ అనమాట. వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. నాన్ వెజ్ వెరీ లిమిటెడ్ అనమాట. సో, ఇది మాకు నాన్ వెజ్ కనిపించింది. అందుకే వర్షం పడుతుంది కదా అని మంచిగా సూప్ ఆర్డర్ పెట్టాం. సూప్ చాలా టేస్టీగా ఉంది. దాంతోపాటు స్టార్టర్స్ వచ్చేసి ఇలాగా మేము ప్రాన్స్ తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది. కానీ ఏంటంటే కొంచెం ఉప్పు ఎక్కువైపోయింది అనమాట. సో, ఉప్పు ఎక్కువైతే తినలేము కదా! అదే చెప్పాం మేము వాళ్ళకి, కొంచెం సాల్ట్ ఎక్కువ యాడ్ చేసేసారు అని చెప్పి. నెక్స్ట్ ఇది బటర్ గార్లిక్ ప్రాన్స్, ఇది కూడా చాలా టేస్టీగా ఉంది. నెక్స్ట్ ఇంకొకటి చికెన్ ఒకటి తీసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. food అయితే మాత్రం సూపర్గా ఉంది. దాంతోపాటు మేము మాక్టైల్స్ కూడా ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్. సో ఇక్కడైతే మాక్టైల్స్ కూడా చాలా టేస్టీగా ఉంది. food అయితే మాత్రం నిజంగా చెప్తున్నాను, హ్యాపీగా మనస్ఫూర్తిగా తినచ్చు అనమాట. అంటే కొన్ని కొన్ని రెస్టారెంట్స్ ట్రై చేసినప్పుడు food టేస్ట్ అంతగా అనిపించదు కదా, బట్ ఇక్కడైతే చాలా బాగుంది. suratలో ఉన్న వాళ్ళు ట్రై చేయండి. హలో, సో ఫైనలీ డిన్నర్ చేసేసి రూమ్కి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడు మంచిగా నిద్ర అయితే వస్తుంది. టైం వచ్చేసి 10:15 అవుతుంది అనమాట. ఫుల్ టయర్డ్, మార్నింగ్ నుంచి జర్నీ, షూట్స్, ఇంకా హెక్టిక్ డే అనమాట ఈరోజు. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాం కదా, ఇంకా మంచిగా పడుకుంటే రేపు మార్నింగ్ మళ్ళీ లేచి మిగతా రిమైనింగ్ షూట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ మేము surat నుంచి hyderabadకి వెళ్ళాలి. surat నుంచి బెంగళూరు ఉంది ఫ్లైట్, మళ్ళీ అక్కడి నుంచి hyderabad వెళ్ళాలన్నమాట. సో అదంతా మ్యాక్సిమం shoot చేస్తే చేస్తా, లేకపోతే లేదు. ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే నేను మార్నింగ్ నుంచి vlog అయితే స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా ఎండ్ కూడా చేయాలని చెప్పి ఎండ్ చేసేస్తున్నాను అనమాట. సో వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా మీరు ఏం చేయాలి, యాజ్ యూజువల్గా లైక్ చేసేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. పక్కనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసాను, because నేను ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, మీ వరకు నోటిఫికేషన్స్ వస్తే హ్యాపీగా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. రేపు ఒక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye, have a nice day, thanks for watching, love you all.